The Apollo University, University of Leicester. 35 lakhs fees for 3-year B.Tech CSE UK. Ready. 1 2 three, four, five, six, seven, eight. Now the second exercise. Follow me. 1 మేమంతా కిందుంటే పైకి వచ్చి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి ఆలోచిస్తున్నారు మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని బాధపడకండి పాలు తాగు వద్దు మీకు ఇంతవరకు ఏమీ చేయలేకపోయానని చాలా ఫీల్ అవుతుంది ఫీల్ అవకండి అలాని కాదు ఒక మంచి సినిమా చేయాలంటే కనీసం ఓ మంచి డైరెక్టర్ కావాలి అవును ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్దాం అంటే ఓ మంచి కార్ లేదు ఎప్పుడు క్యాబ్ లో వెళ్ళాల్సి వస్తుంది అసలు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాను కారే కదా కొనేద్దాం ఆ రేపే కొనేద్దాం మనమే తిరుగుతాం కదా ఒక మంచి డైరెక్టర్ తో భారీ బడ్జెట్ తోటి సూపర్ సినిమా తీసి బ్రహ్మాండమైన ఇంద్రభవనం లాంటి ఒక బిల్డింగ్ కొనేసి అందులో మనం ఉండిపోతామే అవును కదా అమ్మని అరే పవన్ మన రామ్ డైరెక్షన్ చేస్తున్నట్టు రా ఏ రామ్ గడ్ రా అరే మన పాత ఆఫీసు ఆఫీస్ బాయ్ ఉన్నాడు కదా చివరి ఆడు డైరెక్షన్ చేస్తాను ఆడు కూడా అంటే వింట్రా వాడు టాలెంట్ కూడా కనెక్ట్ అయ్యాడు డైరెక్టర్ అయ్యాడు నాకు విషయం అర్థమైంది మనం నూతిలో కప్పల్లా మన సర్కిల్లోనే మనం ప్రయత్నిస్తున్నాం మనకు కూడా డైరెక్షన్ ఛాన్స్ రావాలి అంటే మనం కూడా బయట సర్కిల్లో ప్రయత్నించాలి ఎయిట్ సెవెన్ ఆగు రా బాబు రా నీ గురించి అనుకుంటాను ఎందుకో అరే మా సార్ ఒక డైరెక్ట్ అయినరు మమ్మల్ని ఎట్లా పెట్టుకోడు కాబట్టి నువ్వు వెళ్తానని చెప్పి నెంబర్ ఇస్తాం సరే గాని దరిద్రుడా ఇప్పుడే కదరా వాడు వీడు అన్నావు ఇప్పుడు గౌరవం ఎలా వచ్చిందిరా అరే వాడు ఇప్పుడు డైరెక్టర్ అయిండు గౌరవ ఇస్తున్నావు ఇవన్నీ ఫీల్డ్ లో కామన్ రా భాయ్ కాబోయే డైరెక్టర్ కి ఇవన్నీ గౌరవం ఆడికెలా ఇస్తున్నావు అరే నువ్వు కూడా డైరెక్టర్ రా భాయ్ నీకు కూడా ఇస్తాం అంటే నీ ఉద్దేశంలో నేను అరే ఎన్ని సార్లు సతా ఇస్తావురా రే ఇదంతా కాదురా ముందు మనం సెట్ల అవ్వాలంటే మనల్ని ఎవడో ఒకటి నమ్మాలి వాడి దగ్గర బాగా డబ్బు ఉండాలి వాడి వల్ల మన జాతకమైనా మారిపోవాలి లేదా మన వల్ల వాడి జాతకమైనా మారిపోవాలి దొరుకుతాడురా ఎవడో అక్కడ దొరుకుతాడు బ్యూటీ చాలా బాగుంది నీకు విషయం తెలుసా మనీ షీ లేకపోతే మనిషే లేడు నిజం అక్షరాల ధనం మూలం ఇదం జగత్ దీని మీదే ఆధారపడి ఉంది యావత్తు ఎప్పుడు ఎక్కడ ఉంటుందో ఎప్పుడు ఎవడికి దగ్గుతుందో ఎవడికి దూరం అవుతుందో ఎవడికి దగ్గర అవుతుందో అంత దీని దయ ఇదంతా పైవాడి దయా పరమేశుడిదేనయా పరమేశుడి దయా 시부호흠 <laughs> <laughs>

చూస్తున్నారు వెనక ముందు చూస్తుంటే అది సరే గాని ముందు విషయం చెప్పండి మా ఉండే క్యారెక్టర్ గురించి చెప్పు క్యారెట్ బీట్రూట్ లు అవన్నీ ఎందుకులే గాని పేమెంట్ ప్లేస్ చెప్పండి పేమెంటే కదా క్యాష్ లేదు పేటీఎం ఉందా నీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ కొడతా లేదు అబ్బా పోనీ అకౌంట్ నెంబర్ ఉండి చెప్తావా నీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా అవేమి లేవు గానీ మాదంతా డైరెక్ట్ డీలింగ్సే PP ఆ PP అంట మాటని నీకు काही लाग అర్థం అయినా అంటే పైసలు ఉంటేనే పని అవుతదని ఇలాగా అమ్మా అంతాకి మనం సూయ తెలిపోతాం దనసూయ నిమకాయనకాల వెళ్ళిపోతా తెలిపోతుంది దానసూయ నిమ్మకాయ లోడెనకాల వెళ్ళిపోత తెలిపోతుంది కాల నిమ్మకాయలోడెనకాల వెళ్ళిపోతీపోతుంది

మీకు గట్ల అనిపించిందా వేలం పాట పట్టడానికి సంత లేదు పాట పాడబడ్డానికి కట్టలేదు సోలో పాట పాడబడ్డానికి పెట్టలేదురా సోలో ఎందుకు ఆ శంకరన్న దగ్గర ఉందిగా జాంపకోడి దాంతో డేట్ పెట్టుకో మనకున్నది ఆ సంకరన్న ఒకటే అక్కడ కూడా గోకావనుకో ఉన్నది కూడా ఊడిపోద్ది అదేం లేదురా శంకరన్న మనం మనం శంకరన్న ఏదైనా చేంజ్ కావాలి చేంజ్ ఇదిగో చేంజ్ ఈ చేంజ్ కదరా బాకో చూసుకోరా కో కో ఎవడిడు ఆర్కే అని పెద్ద తోపంట వాడికి సినిమా తీసుకుంటే మహా ఊపంట అయితే మనకేంట అర్థమయ్యేలా చెప్పరా అరే వాడికి మస్తు వీక్నెస్ ఉన్నాయంట అందులో ఒక వీక్నెస్ పట్టుకున్నాం అనుకో ఓ పని అయిపోతుంది వీడు డైరెక్టర్ అయిపోతాడు శృంగారం శృంగారం తప్ప సినిమా స్టార్ట్ చేసేది ఎప్పుడో ఓసిరా పిచ్చి గోపికి మన దగ్గరకు వచ్చే ప్రతి ఓడు మళ్ళీ మింగగలను చూస్తాడు కానీ మింగలేకపోతాడు ఇంకేముంది వాడ కొత్త రేటర్ వస్తున్నాడు కదా ఇక చూడండి మీ మేకప్ కి నా పికప్ కి ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని మా దగ్గర ఉన్నయన్ని అమ్ముకొని మేమంతా ఇక్కడే ఉన్నాం పాటు వెనకాల వచ్చిన వాళ్ళందరూ అనుష్కతోనూ రకుల్ ప్రీత్ సింగ్ తోను ఫోటోలు దిగి మాకు పంపిస్తుంటే తలెత్తుకోలేకపోతున్నాం నీలోనే ఒక రకులు నీలోనే ఒక అనుష్క ఉంది నీలోనే ఒక తమన్ ఉంది ఇవాళ అతన డైరెక్టర్ అటు చూసుకుంటాడు కొంచెం ఏంట్రా వీడు ఇంకా రాలేదు టైం చూస్తే పదవుతుంది వీడికి టైం సెన్స్ లేకుండా పోతుంది ఇలా అయితే ఎలా రా అరే వస్తాడు లేరా పది నిమిషాల్లో గూడికి వెళ్తానా అని ఎందుకు కంగారు పడుతున్నావు మిది అందరిది గోవిందుడు అందరి వాడేలే ఎందుకే రాద ఈ సున సూయలు అందరి అందము ఆనందము లే అయిపోయింది ఇక సినిమా మొదలు పెడతాం ఆగదిక ఓపిక ఆ ఓపిక అదే నీ సిన్సియారిటీ స్వీట్ పెట్టా దానికే నా స్వీట్ నాకు పెట్ట అందరికి పెడతా డైరెక్టర్ వస్తున్నాడు కదా ఆ డైరెక్టర్ అసలే సినిమా ఫీల్డ్ కొత్త మీ దెబ్బ చచ్చుకుంటాడు టైం ఎంత అయిందో చూసావా ఏంట్రా అలా అంటావు ఐదు నిమిషాలు ముందే వచ్చా చూసుకో మరి జానకి ఎందుకు తీసుకొచ్చావరా ఏ ఎలా వెళ్తున్నా అంటే తను వస్తాంది తీసుకొచ్చా ఏం పవన్ నేను రాకూడదా ఏదన్నా ఎక్కడికైనా మనందరం కలిసి వెళ్తున్నాం కదా అని వచ్చాను నేను అవసరం లేదనుకుంటే మీరు వెళ్ళండి అది కాదు జానకి ఈ ఆఫీస్ గురించి చాలా విన్నాను నువ్వెందుకా అని అందుకే తనకంతా చెప్పే తీసుకొచ్చా అతను అడిగితే స్క్రీన్ ప్లే రైటర్ అని చెప్తాం ఎక్కువ నష్టపెట్టడం ఇంకేంటి ఆలోచిస్తున్నారు బాధండి దర్శకుడు అందరు దండం పెట్టండి అందరు దండం పెట్టండి దర్శకుడు సినిమా మొదలైపోతుంది అందరు దండండి నమస్కారం అండి నమస్కారం రెండు రేట్ నమస్కారం ఇందులో నా పేరు పవన్ డైరెక్టర్ తను శ్రీరామ్ హీరో బాగున్నాడు బాగున్నాడు అచ్చు నాలుగే అందంగా ఉన్నాడు కదా

సార్ మీరు కథ చెప్పడం ఏంటి ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి ఇప్పటికే మా దగ్గర నాలుగు కథలు రెడీగా ఉన్నాయి సార్ విత్ డైలాగ్ వర్షన్ అందులో మీకు ఒకటైతే అయితే కరెక్ట్ సరిపోతా సార్ అంటే మీ బోట్ వచ్చి నలుగురు నాలుగు కథలు చెప్తే ఆ నాలుగు కథలు కలిపి ఒక కథ చేశా చెప్తాను బాగుంటే వాడుకోండి వాడుకోమంటే మొత్తం వాడేసుకోండి సార్ సైలెంట్ కూర్చో కథ మొదలు పెడతానే చిమ్మ చిన్న బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ మీద నుంచి ఒక రైలు వస్తుంది బిడ్చిపోయింది భోగిలు మొత్తం దాడులు పడిపోయి ముందు ఇంజను చివరి పోగి రెండు మాత్రమే పడిపోయిన భోగిల్లో వీళ్ళ పేరెంట్స్ మొత్తం పుచ్చు ఆ లాస్ట్ భోగిలు నేను ఈ ఆరుగురు మాత్రమే మిగిలేవు ఎలా ఉంది లైను దీని బట్టి కథలు వేసుకోండి ఇది కథ ఏంటి సార్ మరి అదే నా కథని స్క్రీన్ ప్లే రైటర్ కన్ఫ్యూజ్ అయిందంటే ఈ కథని నీకు ఎవ్వరు నాతో సహా సార్ ఇంత పెద్ద కథ మీ మీద కుదురుతుందా నన్ను సెంటర్ పాయింట్ చేసుకుంటాడు కథ మొత్తం నీ మీద తీస్తాడులే ఏమంటావు డైరెక్టర్ సార్ ఇప్పటికిప్పుడు అంటే మీరే కదా మీరే కదా అబ్బా అబ్బా నువ్వు నా తెగ యూ సార్ టైటిల్ ఏంటి ఇంతే మీ పేరు ఏంటి ఓకే ఓకే అంటే ఆర్ అంటే రాత్రంత కే అంటే కౌగిలిల్త సార్ ఆర్కే కే మార్చేద్దాం సార్ బి అని పెడదాం బి కే అంటే బృందావనలో కృష్ణుడు ఇదేమో టైటిల్ సార్

నా మాటిని ఆ అరుగును పెట్టి ఓ నాలుగు సీన్లు తీసి అర్జెంట్ నా చేతికి అది తీసుకెళ్లి ఫైనల్ స్టేర్కి ఇస్తాను వెంటనే మా సినిమా స్టార్ట్ అయిపోతాయా సార్ ఇప్పుడు సీన్స్ అంటే కష్టం సార్ నేను ఏమన్నా ఆ టైప్ సినిమా తెద్దామన్నా సార్ అయిపోయి అలా కా ఏదైనా సాంగ్ అయితే మేనేజ్ చేయొచ్చు సాంగ్ ఓకే నామే స్టార్ట్ చేసి వాళ్ళ ఫినిష్ చేయి ఏమంటావు నువ్వు ఇంకేం మాట్లాడకయ్యా నువ్వు ఇంకేం మాట్లాడకు ఇదిగో గోపికలు అందరూ లేకండి మన సినిమా ఈ రోజే స్టార్ట్ అవుతుంది సాంగ్ తో వాళ్ళిద్దరు హీరో హీరోయిన్స్ ఇతను డైరెక్టర్ ఎరగా తీస్తాడు ఇదిగో డైరెక్టర్ నువ్వు వెళ్ళి హీరో హీరోయిన్స్ తోటి మంచి షార్ట్ పెట్టుకో నేను మా తోటి మంచి సాగు పెట్టుకో తీసు <laughs> గంట <laughs> <laughs> <laughs>